శ్రీమాత్రే నమః. తమిళనాడులోని సుప్రసిద్ధ కంచి కామకోటి పీఠం యొక్క 71వ పీఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్లోని అన్నవరానికి చెందిన ఋగ్వేద పండితులు గణేశ శర్మ గారు ఎంపికయ్యారు. ప్రస్తుత పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు ఆయనను ఎంపిక చేసినట్లు సంస్థానానికి చెందిన చల్లా విశ్వనాథ శాస్త్రి గారు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. కంచి ప్రస్తుత పీఠాధిపతి అయిన విజయేంద్ర సరస్వతి స్వామివారు ఈ నెల 30 తారీఖున కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో ఆయనకి సన్యాస దీక్ష ఇస్తారని పేర్కొన్నారు. గణేశ శర్మ గారి తండ్రి గారు దుడ్డు ధన్వంతరి గారు అన్నవరం దేవస్థానం వ్రత పురోహితుడిగా పనిచేస్తున్నారు. గణేశ శర్మ గారు 6వ ఏటనే రత్నాకర భట్టు వద్ద ఋగ్వేదం అభ్యసించి నిష్ణాతులయ్యారు. అనంతరం తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానంలో పండితులుగా వ్యవహరించారు. ఆ సమయంలో బాసర పర్యటనకు వచ్చిన విజయేంద్ర సరస్వతి ఆయనను శంకరమఠానికి తీసుకువెళ్లారు. శంకరమఠంలో తర్కం, మీమాంసతో పాటు సామవేదం, యజుర్వేదంలో స్వామీజీ స్వయంగా గణేశ శర్మ గారికి శిక్షణ ఇచ్చారు. 2018 జనవరి 28న జయేంద్ర సరస్వతి మహాసమాధి చెందడంతో అప్పట్లో ఉత్తరాధికారిగా ఉన్న విజయేంద్ర సరస్వతి గారు 70వ పీఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత 6 ఏళ్ల పాటు ఉత్తరాధికారి ఎంపిక వాయిదా పడింది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనందరం ప్రత్యక్షంగా చూడబోతున్నాం. శ్రీమాత్రే నమః.